రాజ్యాంగ నియమాలకు విరుద్ధంగా కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్ర శాసన మండలిని రద్దు చేయాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. రాష్ట్రపతి, గవర్నర్ జోక్యం చేసుకోవాలని, లేకుంటే తెలంగాణలో శాసనసభ్యుల సంఖ్య నూట యాభై మూడు పెంచాలని, కౌన్సిల్ సభకు రాజ్యాంగ భద్రత కల్పించాలని, ఏపీ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు సెక్షన్ ఇరవై ఏడు అమలు చేయాలని కోరారు.
ఉండేటటువంటి లెజిస్లేచర్ కౌన్సిల్ శాసన మండలిని రద్దు చేయాలని, లేకపోతే Article one seventy one of Constitution of ఇండియాని అమలుపరిచి తెలంగాణ శాసన మండలిలో గల సభ్యుల సంఖ్య నలభై నుంచి యాభై మూడుకు పెంచాలని మేము గౌరవ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, గవర్నర్ గారికి, తర్వాత సంబంధిత అన్ని పార్లమెంటరీలో ఉన్నటువంటి ఈ శాసన మండలి వ్యవహారాన్ని కాపాడాలని, ఎమ్మెల్యే సీట్లను పెంచాలని, ఎమ్మెల్సీ సీట్లను పెంచాలని, ఆ తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కాపాడాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను కంప్లైంట్ రిప్రజెంటేషన్స్ పెంచడం అని పెట్టడం అనేటువంటి జరిగింది. అందుకనే దీనికి ఈ రాజ్యాంగ సంక్షోభంలో ఉన్నటువంటి ఈ ఇష్యూని అయితే డిస్క్వాలిఫై చేయాలా ఉన్నటువంటి మెంబర్స్ని, లేదనంటే సభ్యుల సంఖ్య నలభై నుంచి యాభై మూడుకి పెంచాలి, రాష్ట్ర శాసన మండలిని కాపాడాలి అనేది మేము డిమాండ్ చేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.